అవుతుంది అని. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందరింటికి మనం వెళ్ళం. ఇక్కడ అన్ని ఆ పట్టణంలో చాలా ఇల్లులు ఉన్నాయి, కానీ అందరూ కూడా ఎవరింటికి వచ్చారంట?
యేసు
యేసు ఉన్న ఇంటికి వచ్చారు. దేవునికి స్తోత్రం. ఆత్మీయ ఆశీర్వాదంలో ఒకటోది ఏంటంటే యేసు ఉన్న ఇంటిలో ఆకర్షణ ఉంటుంది.
ఉంటా.
దేవునికి స్తోత్రం. లోక ఆకర్షణ కాదు, ఆత్మీయమైన ఆకర్షణ.
ఆకర్షణ.
దేవునికి స్తోత్రం. కాబట్టి మన ఇంటిలో యేసయ్య ఉంటే ఆకర్షణంగా మన ఇల్లు ఉంటుంది. అనేకులు రావడానికి ఇష్టపడతారు, అనేకులు కూర్చోడానికి ఇష్టపడతారు, అనేకులు ప్రార్థించడానికి ఇష్టపడతారు, అనేకులు దేవుణ్ణి ఆరాధించడానికి ఇష్టపడతారు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనల్ని ప్రశ్నిస్తాడు, నేను ఒకవేళ యేసయ్య అంటున్నాడు, ప్రభు అయిన క్రీస్తు మనతో అంటున్నాడు, నేను ఒకవేళ మీ ఇంటిలో ఉంటే నీళ్లు ఆకర్షణముగా ఉండాలి. కానీ లేదంటే కారణం ఏంటి? ఇప్పుడు చాలా మంది గృహాలు ఆకర్షణ ఉండదు. ఎవరింటికి వారు ఎవరిని వెళ్ళం, ఎవరిని ఎవరిని పలకరించలేదు, ఎవరిని ఎవరిని మనం ఏమి అడగం. అలా ఉన్నామంటే కారణం ఏంటంటే ఆ ఇంట్లో మనం అనుకుంటాం యేసు ఉన్నాడు అనుకుంటాం. యేసు ఉన్నాడు, యేసు ఉన్న ఇల్లు ఏంటండి? అందరికీ ఆకర్షణముగా ఉంటది.
ఆకర్షణ ఉంటుంది.
దేవునికి స్తోత్రం. ఈ రోజున ఆంధ్ర గారి ఇల్లు కూడా అనేకులకు ఆకర్షణముగా ఉండాలంటే ఆంధ్రయ్య ఇంటిలో ఎవరు ఉండాలటండి?
దేవుడు.
మన ఇంటిలో అంటే ఆంధ్ర ఒక ఇంట్లోనే ఉండాలి, మన ఇంట్లో మన ఇంటిలో కూడా ఉండాలి.
యేసయ్య ఉండాలి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. జక్కయ్య ఇంటిలోకి యేసయ్య వెళ్ళినప్పుడు జక్కయ్య పాప హృదయం అంతా కూడా ఏమైపోయిందటండి? మారిపోయింది. దేవునికి స్తోత్రం. జక్కయ్య పాప హృదయం అంతా మారిపోయింది, లంచగొండితనం మారిపోయింది, మోసపుడుచు ఆత్మలు మారిపోయాయి, అందరినీ బాధపరిచే ఆత్మ మారిపోయింది. జక్కయ్య దేవుని బిడ్డగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు యేసయ్య అన్నాడు, ఈ ఇంటికి రక్షణ వచ్చింది.
హల్లెలూయా. వచ్చాను.
ఎందుకు ఆ ఇంటికి రక్షణ వచ్చింది? ఆ ఇంట్లో ఎవరున్నారు?
యేసయ్య.
యేసయ్య. ఈ రోజున ఆంధ్ర గారు ఒక్కరే రక్షించబడ్డారు, భార్య రక్షించబడలే, బిడ్డలు రక్షించబడలే, ఓ మనవాళ్ళు కూడా ఉన్నారు, మనవాడు ఉన్నాడు, రక్షించబడలే. కానీ ఈ ఇంటిలో యేసయ్య ఉండాలి. దేవునికి స్తోత్రం. యేసయ్య ఉండాలంటే మనం ప్రతిరోజు దేవుని ఏం చేయాలి?
ప్రార్థించు.
ఆరాధించాలి. దేవునికి స్తోత్రం. ఆంధ్ర గారు ఎనిమిది వారాలు పెట్టారు.
నేను అంటాను, ఎనిమిది వారాలు కాదు, మన బ్రతుకున్నంత కాలం ప్రభుని మనము ఏం చేయాలి?
ఆరాధన ఆరాధన
ప్రార్థిస్తూ ఉండాలి. ఎనిమిది వారాల దేవుడు మన దేవుడు కాదు, ఆయన నిత్యమైన దేవుడు. దేవునికి స్తోత్రం. నిత్యుడగు తండ్రి. నిత్యుడగు తండ్రి అంటే ఏంటి?
సమాధానం
ఈ లోకంలో మన తండ్రిని కోల్పోయి, మా తండ్రి ఉన్నాడు, నేను కోల్పోయాను. కానీ నిత్యుడగు తండ్రి ఎవరు?
యేసయ్య.
ప్రభు అయిన యేసు. అందుకే మనం నిరీక్షణ కలిగి ఉండాలి. ఏంటంటే ఈ తండ్రి లేకపోయినా ఆత్మీయమైన తండ్రి పరలోకంలో నాకున్నాడు. ఈ తల్లి లేకపోయినా ఆత్మీయ, అందుకే దేవుడు అన్నాడు, ఒక్కని తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని.
నన్ను ఆదరించు.
ఇప్పుడు తల్లి లేదు, నేను తల్లిని కోల్పోయినా నిత్యమైన తల్లి ఉన్నాడు. ఎవరు? ఆయన తల్లి తండ్రులు. దేవునికి స్తోత్రం. తల్లియు నీవే, తండ్రియు నీవే, ఆ దేవుడే.
తండ్రి
దేవునికి స్తోత్రం. అయితే దేవుని బిడ్డలారా, యేసు ఉన్న ఇంటిలో ఆకర్షణ ఉంటది. ఒకటి, అనేకులు కూడుకునే స్థలం ఉంటది. ఈరోజు మనందరం కూడుకున్నాం అంటే మన మధ్యలో ప్రభువు ఉన్నాడు, ఈ ఇంట్లో యేసు ఉన్నాడు.
ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. ఇక రెండోది ఏమన్నాడు చూడండి, ఆయన వారికి వాక్యము బోధించుచుండగా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని బిడ్డల కుటుంబాల్లో నిజంగా యేసయ్య ఉన్నట్లయితే ఆ ఇంటిలో నిత్యం ఏముంటదటండి?
ఆన వాక్యం
వాక్యం ఉంటది, దేవుని మాటలు ఉంటాయి. ఈ రోజున ఏ మాటలు ఉంటాయి? ఈ రోజున మన ఇంట్లో ఏ మాటలు ఉంటాయి? అక్కడెక్కడో సీరియల్ చూసిన మాటలు ఇక్కడ ఆడేస్తాం మనం. అక్కడెక్కడో చూసిన సినిమా మాటలు ఇక్కడ ఆడేస్తాం. అక్కడెక్కడో చూసిన సినిమా పాటలు మనం పాడేస్తాం. కానీ యేసు ఉన్న ఇంటిలో ఏముండాలటండి? వాక్యం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ బైబుల్ యేసు ఉన్న ఇంటిలో ఎలా మూయబడి ఉండకూడదు. అర్థమవుతుందని మీకు చెప్పిన పాయింట్? యేసు ఉన్న ఇంటిలో ఈ బైబిల్ మూయబడి ఉండకూడదు. ఏమై ఏమై ఉండాలి?
తెరిచి ఉంది.
నిత్యము తెరవబడి ఉండాలి. ఎందుకు? ఆయన వాక్యం చదువుతూ మనము ఉండాలి. దేవునికి స్తోత్రం.
లేడు.
వాక్యం లేదంటే ఆ ఇంటిలో దేవుడు లేడు. ఆ ఇంట్లో వాక్యానుసారమైన నడవడిక లేదనుకోండి, ఆ ఇంట్లో దేవుడు లేడు.
లేడు.
దేవునికి స్తోత్రం.
లేడు.
చాలా మంది గృహాల్లో చూశాను, ఆ ఇంటి బయట డోర్ దగ్గర లేకపోతే ఈ గోడకు ఏమంటండి, ఈ ఇంటికి అధిపతి ఎవరటండి? యేసే ఈ గృహానికి అధిపతి అంట.
ఏయ
అంటే బయట అధిపతి, కానీ ఇంట్లోకి వచ్చినాక అధిపతులు ఎవరు? మనకు మనమే. దేవునికి స్తోత్రం. ఏంటి అధిపతి? నా ఇష్టం వచ్చిన టైంకి నేను ఆరాధనకు వెళ్ళొచ్చు, నా ఇష్టమైన టైంకి నేను ప్రార్థన చేసుకోవచ్చు, నా ఇష్టమైన టైంకి నేను వెళ్ళొచ్చు, ఉండొచ్చు అని ఒక మన ఆధిపత్యం. దేవునికి చోటు లేదు. చాలా మంది గృహాల్లో దేవుడే అధిపతి అంట, కానీ ఇంట్లోకి వెళ్ళేసరికి ఆధిపత్యం ఉండదు. కానీ దేవుని బిడ్డలారా, దేవుడు ఉన్న ఇంటిలో, యేసయ్య ఉన్న ఉన్న ఇంటిలో ఏముంటదటండి? వాక్యం ఉంటది.
వాక్యం.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కీర్తనకారుడు నూట పంతొమ్మిది యాభై వచనం అంటున్నాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, ఇదే నా బాధలలో నెమ్మదినిచ్చుచున్నది.
ఇదే నా బాధలలో నెమ్మది కలిగించును.
దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం మనకి ఏమవుతుందటండి?
నెమ్మది కల
నెమ్మదినిస్తుంది. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలా మంది బిడ్డల జీవితాలు ఏం లేదు, నెమ్మది.
నెమ్మది లేదు,
నెమ్మది లేదంటే అదేంటి? శాంతి లేదు, సమాధానం లేదు.
సమాధానం
కారణం ఏంటంటే మనమున్న ఇంటిలో యేసయ్య లేడు.
లేదు.
ఈరోజైనా దేవుని మనము మన ఇంటిలోకి ఆహ్వానించాలి. ఏమని ఆహ్వానించాలి? యుగ యుగాలు నా ఇంటిలో నీవు ఉండాలి ప్రభువని ప్రార్థించాలి.
ఉండాలి.
దేవునికి స్తోత్రం. యుగ యుగాలు ఆయన మన ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఏ కరువు కూడా మనకి రానే రాదు, ఏ దుఃఖము రాదు. ఒకవేళ శోధన వచ్చినా తప్పించేవాడు ఎవడు?
దేవుడు యేసయ్య.
దేవుడే. తప్పించేవాడు మన దేవుడే. శ్రమలు వచ్చినా విడిపించేవాడు ఎవడు? మన దేవుడే. మన ఇంట్లో ఉండాలి దేవుడు. దేవునికి స్తోత్రం. వాక్యం ఉంటది. తర్వాత ఇంకే రెండో చూస్తాం వాక్యం ఇంకే ఉంటదంటే నేను చెప్తాను, అది చదవండి. ఐదో వచనం చదవండి.
యేసు
యేసు వారి విశ్వాసము చూచి. చాలు అక్కడ మూడో మాట. యేసు ఉన్న ఇంటిలో ఒకటోది ఏం చూస్తామంటే ఆకర్షణ ఉంటది.
ఆకర్షణ,
యేసు ఉన్న ఇంటిలో రెండోది ఏం చూస్తాం?
వాక్యం ఉంటుంది,
వాక్యం ఉంటది. ఇప్పుడు యేసు ఉన్న ఇంటిలో ఏముంటది అంటే విశ్వాసం ఉంటది.
విశ్వాసం
దేవునికి స్తోత్రం. చాలా సంఘాల్లో లేనిది ఏంటంటే విశ్వాసమే. దేవుడు చెప్పాడు, ఆవగింజంత విశ్వాసం మీకుంటే మీకు ఏది జరగాలని మీరు నమ్ముతారో అది తప్పకుండా జరుగుతుంది.
అదే జరుగుతుంది.
దేవునికి స్తోత్రాలు. కాబట్టి దేవుని బిడ్డలారా, నాకు సమయం అయిపోయింది కాబట్టి ఇంకా బయట ఉదాహరణలు చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించండి. కానీ ఇప్పుడు ఎంతలోని వాక్యం చూస్తాం, యేసు ఉన్న ఇంట్లో ఏముంటది?
ఆకర్ష
ఇప్పుడు ఆంధ్రే గారు ఉన్నారు. ఆంధ్రే గారికి ఆనందం లేదు, సంతోషం లేదు. ఎందుకు చెప్పండి? దేవుడు భార్య భర్తల్ని జతపరిచాడు. ఇప్పుడు భర్త పక్కన ఎవరుంటే అందం?
భార్య
భార్య ఉంటేనే అందం. ఇప్పుడు భర్త గాయమైంది అనుకోండి, ఎవరు చేస్తారు సేవ?
భార్య
భార్య చేస్తారు. దేవుడు అది ఏదైనా తోటలో మంచి వివాహం చేశాడు ఆదాము అవ్వకి. ఎందుకు? కలిసికట్టుగా ఒకరికొకరు సహకారులుగా ఉంటారని.
ఉంటారు.
ఇప్పుడు ఆంధ్రే గారు ఉన్నారు కానీ సహకారి లేదు, లేదు, ఎంతో బాధపడుతున్నారు. కానీ ఆంధ్రేకి ఈ రోజుల్లో దేవుడు చెప్తుంది ఏంటంటే విశ్వాసం ఉంచితే. దేవునికి స్తోత్రం. ఏమించాలటండి?
విశ్వా
విశ్వాసము. మనకి ఏది కావాలో అది కావాలంటే ముందు మన ముందు ప్రయాణించేది ఏంటంట? విశ్వాసం. నాకు అది కావాలంటే మన ముందు ఏం ప్రయాణించాలి? విశ్వాసం ప్రయాణించాలి.
విశ్వాసం.
ఈరోజు ఏంటంటే విశ్వాసం ప్రయాణించట్లేదు. ఆశీర్వాదాలు ఇచ్చేయాలి దేవుడు, త్వర త్వరగా ఇచ్చారు, త్వర త్వరగా ఇచ్చారు. ఏది నమ్మకం? ఏది? దేనిపై నమ్మకం ఉందా?
నా దేవుడు స్వస్థపరచగలడు. ఆ రోజు కుష్ఠవ్యాధుడు ఓ యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు అన్నాడు, దేవా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యగలవు అన్నాడు.
చేయగ
దేవునికి స్తోత్రం. చెయ్యగలవు అన్న మాటకి ఎంత అర్థం ఉంది తెలుసండి? చెయ్యగలవు అన్న మాటకి సామర్థ్యం ఉంది. దేవునికి స్తోత్రం. యేసయ్య నీకు సాధ్యమని అని ఉంది. యేసయ్య నీకు శక్తి ఉంది, నీకు సామర్థ్యం ఉంది, నువ్వు చేయగలవు. ఈరోజు అందరూ కూడా ఏం ప్రార్థించాలి? ప్రభువా నీవు నా భార్య బిడ్డల్ని తీసుకొని రాగలవు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నన్ను ఒక కుటుంబంగా చేయగలవు, నన్ను ఒక మంచి కుటుంబంగా మార్చగలవు. నా భార్య నా దగ్గరికి తీసుకొని రాగలవు, నా బిడ్డల్ని నా దగ్గరికి తీసుకొని రాగలవు, నాకు ఒక చక్కని కుటుంబాన్ని నీవు కట్టగలవు అని విశ్వాసముతో ప్రార్థన చేయాలి.
చేయ
విశ్వాసం ఉంచితే గొప్ప కార్యాలు జరుగుతాయి.
జరుగు
కానీ యేసు ఉన్న ఇంట్లో ఏముందటండి? విశ్వాసము ఉంది.
విశ్వాసం
ఇప్పుడు విశ్వాసం లేదంటే ఎవరున్నట్టు?
సాతాను.